హలో ఫ్రెండ్స్, ఈరోజు మన కథలో చేతకాని మొగుడు వల్ల చెడిపోయిన భార్య, చెదిరిపోయిన ఒక కుటుంబం కథ గురించి తెలుసుకుందాం. త్రిభువన మిశ్రా సిఏ టాపర్. ఈ మూవీ టైటిల్ చూసి సంస్కారవంతమైన సోపులాగా పద్ధతిగా ఉండుంటుంది అనుకుంటే మీ పొరపాటే. ఎందుకంటే ఈ మూవీ యాక్చువల్గా ఇది వెబ్ సిరీస్. ఇందులో తొమ్మిది సిరీస్లు ఉంటాయి. ఫస్ట్ నాలుగు సిరీస్ ఒక చేతగాని మొగుడు తన వల్ల తన ఫ్యామిలీ పడే కష్టాలను చాలా పద్ధతిగా చూపిస్తారు. బట్ ఫిఫ్త్ సీజన్ స్టార్ట్ అయ్యేసరికి ఒక చేతగాని మొగుడు తనలో చేవ తెచ్చుకుని చేసిన కొన్ని చిలిపి పనులు, దానివల్ల తన భార్య, పిల్లలు, టోటల్గా ఒక ఫ్యామిలీ ఎటువంటి ఇబ్బందులు పడ్డారనే కథను చూపిస్తారు. యాక్చువల్గా ఈ మూవీ I mean ఈ వెబ్ సిరీస్ స్టోరీ చాలా అంటే చాలా సింపుల్. ఒక మామూలు మధ్యతరగతి కుటుంబానికి చెందినటువంటి Tribhuvan Mishra C A topper. So ఆబ్వియస్గా తనకి గవర్నమెంట్ జాబ్ వస్తుంది. కానీ మనోడు అమాయకుడు, అందులోనూ బుద్ధిమంతుడు కావడంతో తను గవర్నమెంట్ జాబ్లో పనిచేస్తున్నా కానీ లంచం తీసుకోకుండా లంచం తీసుకునే వాళ్ళని డిస్కరేజ్ చేసే విధంగా మాట్లాడుతూ ఉంటాడు. ఇలాంటి వానికి సొసైటీలో ఎలాంటి రెస్పెక్ట్ ఉంటుంది? సో బంధువుల్లోనూ అందరూ తనని ఎత్తి పొడుపు మాటలు మాడ మాట్లాడుతూనే ఉంటారు. ఫైనల్గా ఒకరోజు తన బంధువులందరూ తనను చేతకాని వాడన్నా పట్టించుకున్నటువంటి మన సిఏ టాపర్ ఒకరోజు తన భార్య వారి పేదరికం చూసి తనతో అంటుంది, నువ్వు ఒక చేతకాని మొగుడు అని. సో ఆ రోజుతో మొదలవుతుంది అసలైన యుద్ధం. సో ఆ రోజు బయటకు వెళ్ళినటువంటి మన మిశ్రా బయట ఎగ్జాక్ట్గా మార్కెట్లో డిమాండ్ అలానే తనకున్నటువంటి స్ట్రెంత్కి తగినట్టే ఒక జాబ్ చూసుకుంటాడు. అదే కాల్ బాయ్ డ్యూటీ. ఇంతకీ మన కాల్ బాయ్ డ్యూటీని మనోడు ఎందుకు చూసుకుంటా అంటే, మనోడు అమాయకుడైనా కానీ మనలో మ్యాటర్ చాలా ఉంటుందని తన భార్య కూడా కాంప్లిమెంట్ ఇస్తుంది. సో ఆబ్వియస్గా తన అదే వృత్తిని ఎంచుకుంటాడు. అంతేకాకుండా ఒక గంట కష్టపడితే యాభై వేలు, లక్ష, క్లయింట్ని బట్టి ఐదు లక్షల వరకు సంపాదించే సత్తా ఉందని తెలుసుకుంటాడు. సో ఆబ్వియస్గా సీఏ కాబట్టి క్యాలిక్యులేషన్స్ అన్నీ వేసుకుని అలాంటి వృత్తిని ఎంచుకుని జాయిన్ అవుతాడు. కానీ అప్పుడే తనకి అదే నోయిడాలో ఉండేటువంటి డాన్ భార్య సినిమా పిచ్చిలో ఉండి డాన్ ముసలోడు కావడంతో తను ఏదో సినిమాలో ఉండే మోజు కోసం ట్రై చేస్తూ ఉంటుంది. అప్పుడే మన మిశ్రా టాలెంట్ గురించి తెలిసి తనతో కాంటాక్ట్ అవుతుంది. ఇక తనతో ప్రేమలో పడిన తర్వాత కంప్లీట్గా మన మిశ్రా లైఫ్ చేంజ్ అయిపోతుంది. అది ఎలా చేంజ్ అయిందో ఈ వెబ్ సిరీస్ చూసి తెలుసుకోండి.